Down, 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 down. కానీ రియల్ లైఫ్ లో హీరో కాదని నిన్న ఆయన చెప్పిన ప్రెస్ మీట్ బట్టి అర్థమవుతున్నది. ప్రజాస్వామ్యానికి గుడి లాంటిది ఒక ముఖ్య ఈ రాష్ట్రానికి మొదటి పౌరుడు లాంటి ముఖ్యమంత్రిని నిన్న ముఖ్యమంత్రి పోలీస్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏ రిపోర్ట్ మంత్రి జరిగిన సంఘటన పైన నేనా ముఖ్యమంత్రిని, ప్రజాస్వామ్యాన్ని, చ- చనిపోయిన కుటుంబాన్ని అవమానించే విధంగా నిన్న అల్లు అర్జున్ మాట్లాడడం జరిగింది. అల్లు అర్జున్ రాసుకొచ్చిన స్క్రిప్ట్ మొత్తం కూడా కేటీఆర్ రాసిచ్చిన స్క్రిప్ట్. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పటి నుంచి విడుదలయ్యే వరకు కూడా వెంట వెంటనే ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా, ఎందుకంటే చనిపోయిన కుటుంబాల పట్ల సానుభూతి చూపించకుండా ఒక సినీ ప్రముఖుల పట్ల సానుభూతి చూపిస్తున్న ఏకైక నాయకుడు ట్విట్టర్ పిట్ట కేటీఆర్ గారు. ఎందుకంటే ఇరవై ఏళ్ళగా కేటీఆర్ తో సుదీర్ఘ ప్రయాణం చేసిన వ్యక్తిగా రాజకీయాన్ని ఎట్లా మలుపుకుంటున్న సమస్యలను, లేని సమస్యను ఉన్నట్టుగా సృష్టించి ఉన్న సమస్యను పక్కదారి పట్టించే ఆ యొక్క చ- ఆ జిత్తుల మారి నక్క అబ్రక దగబా చేసే ఆలోచన కేటీఆర్ కే ఉంటది. అయితే కేటీఆర్ ఇరవై సంవత్సరాల దగ్గరికి వెళ్ళి చూసినా కాబట్టి చనిపోయిన కుటుంబం పుష్ప టూ యొక్క రిలీజ్ లో చనిపోయిన కుటుంబం గురించి మాట్లాడలే గానీ అల్లు అర్జున్ అరెస్ట్ గురించి మాట్లాడిండు. నిన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతుంటే పూర్తి కూడా స్క్రిప్ట్ కూడా కేటీఆర్ రాసిచ్చిన స్క్రిప్టే. ప్రతి ఒక్క అక్షరం పొల్లుపోకుండా కేటీఆర్ ఏది రాసిచ్చాడో అల్లు అర్జున్ అది మాట్లాడాడు. డ్రామాల రా రాము, కేటీఆర్ ట్విట్టర్ పిట్ట మొత్తం కూడా మొత్తం కూడా అక్షరం పొల్లుపోకుండా మొత్తం ఉంటా రామారావు రామారావు ఏది డ్రామా ఏపీమన్నాడో అదే విధంగా అల్లు అర్జున్ డ్రామాలు వేస్తున్నాడు. రామారావు డ్రామాలు వేపిస్తుంటే అల్లు అర్జున్ డ్రామా అట్లా.